నమస్కారం ప్రజలారా. తెలుగుదేశం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు అయిన తరువాత వాళ్ళ పార్టీ వాళ్ళనే సోషల్ మీడియా వాళ్ళలో అరెస్ట్ చేశారని మనం విజయోత్సవ సభను జరుపుకుందామని కార్యకర్తలతో మాట్లాడితే ఎవరి దగ్గర ఒరే ఒకరో తెలియకుడాదే, ముందుగానే ఈ పసుపు అని సచ్చా ఉంటే ఈ బాటలు ఎత్తి పెడతారేమిరా, మనం విజయోత్సవ సభ పెడదాం అనుకుంటే ఆ విజయోత్సవ సభకు జోబీలు ఉన్నాయి, జోబీల్లో లెక్కలు లేవురా, నువ్వేదన్నా ఉంటే నువ్వు ఆ వీడియోల్లో మాట్లాడని చెప్పి నన్ను తృణీకరించి, ఇంత పెద్ద పదం వాడాలంటే కొద్దిగా బరువుగా ఉండొచ్చు అన్నగారికి ఎవరికైనా కూడా, సరే ఏదో నాకు వచ్చింది కాబట్టి చెప్పినా, నన్ను తృణీకరించి మీ యొక్క ఇదిగో పెట్టు, నీ వీడియో ఏదో పెట్టు, మేము చూస్తాంలే అని చెప్పి చెప్పినారు. బాగున్నది చెప్పినారు. ఇటు ఈయన వచ్చాడు కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వచ్చాడు. ఏమని, ఆడ గోమాతలు ఆవులు చచ్చిపోతున్నాయి, ఆవులు చచ్చిపోతున్నాయి నీ ఆవులే మాటలు మాట్లాడినాడు. అసలు ఏంది కథ? ఈ కరుణాకర్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడాలా, మత కలహాలు ఎందుకు లేపాలా అనేది నేను నిజాలు నిర్భయంగా చెప్తా మా పార్టీలో, కాబట్టి నేను ఖచ్చితంగా నిజాలు చెప్తా. మీరు దయచేసి వీడియోని చూసి మీ అమూల్యమైన అభిప్రాయం తెలియజేయండి. మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలే చేసినాడు మావోడు. సరే చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది మనోభావాలు దెబ్బతీసేలా టీటీడీపై భూమన కరుణాకర్ రెడ్డి ఏ విధంగా తప్పుడు ప్రచారం చేసినాడు అనే చూద్దాం ఒకసారి. అదేవిధంగా మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలంటే ycp మా పార్టీకి సంబంధించిన నాయకుల కన్నా మించినోడు ఎవడు లేడు. అదే విషయము, అదో నల్లరాయి, దానిపై మీరు చెప్పు విసిరితే ఏమవుతుందని గతంలో వెంకటేశ్వర స్వామిపై అనేక విమర్శలు చేసినాడు ఇదే కరుణాకర్ రెడ్డి. మరోసారి మరో ఈ దుష్ప్రచారాన్ని లేపుతున్నాడు. చూస్తా ఏందనేది పూర్తిగా పాయింట్ టు పాయింట్ చెప్తా, మా వాళ్ళు మాట్లాడినట్టు చెప్తా, మేము అధికారంలో ఉన్నప్పుడు చేసిన లంగా పని చెప్తా, అన్నీ చెప్తా. మీ అమూల్యమైన అభిప్రాయం తెలియజేయండి. అలాగే ఏం చెప్పినాడు, అలజడి సృష్టించేందుకు, ప్రశాంతతకు భంగం కలిగించేందుకు టీటీడీపై రోజుకో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అవినీతి అక్రమాలకు వ్యాపార అడ్డాగా మార్చినాం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని మనం వ్యాపారాలు చేసినాం. ఆర్కే రోజా ఎంత చేసింది, నువ్వెంత చేసినావు, చెవిరెడ్డి ఎంత చేశాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎంత చేసినారు తెలీదా ఎవరికి? అప్పటి ఈఓలు, అప్పటి చైర్మన్లు ఎంత చేశారా అందరికీ తెలుసు నాయనా.
కోట్లాది మంది దేవతలతో సమానంగా భావించే గోమాతలపై కూడా అసత్య ప్రచారం చేస్తూ టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగించేలా ఉన్నాయి, భంగం కలిగించే కుట్రలే చేస్తా ఉన్నారు. మనం అధికారంలో లేవు, మనం అధికారంలో లేవు కాబట్టి సరిపోయింది. మనం అధికారంలో ఉంటే ఇంకా ఏ విధంగా చేస్తుందో ఆలోచన చేయండి. ప్రస్తుతం ఈ chandrababu నాయుడు ఏదైతే ఉన్నాదో ఆయన ఏదో సరిగ్గా ఉన్నాడు కాబట్టి మనం ఇట్లా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాము తప్ప మనం లేదన్నట్టుగా ఉంటే ఇంక ఏంది కథ ఇది? అదేవిధంగా గోమరణాలపై తప్పుడు ప్రచారం ఏంటంటే గోశాలలో 100 ఆవులు చనిపోయాయంటూ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు బా. ఓకే, ఎప్పుడు పెట్టాడు? నిన్న పెట్టాడు ప్రెస్ మీటు. అదేవిధంగా గోశాలలో ఆవులు, అదేవిధంగా వృద్ధాప్యము, అవి ముసలి అయిపోయి లేదా అవి ఈనేటప్పుడు డెలివరీ సమయంలో ఏదన్నా వ్యాధులతోనో నెలకు ఒక అంత పెద్ద గోశాలలో 10-5 చనిపోవడం సహజమే కదా, వాస్తవా కాదా ప్రజలారా? అదేవిధంగా అవి చూస్తే గత 5 ఏళ్లలో ఎన్ని చనిపోయినాయి అనేది చూసుకుంటే ఇప్పుడు గడిచిన 3 నెలల్లో వృద్ధాప్యం, వ్యాధులు వంటి కారణాలతో 40 ఆవులు మృత్యువాత పడడం జరిగిందని చెప్పి నేను తీసినటువంటి రిపోర్టు. మరి చూడండి, మరి 40 ఆవులు ఎప్పుడు గడిచిన 3 నెలల వ్యవధిలో వ్యాధులతోనూ అదేవిధంగా వృద్ధాప్యంతోనూ చనిపోయినాయి. ఈయన ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినాడు? 100 ఆవులు చనిపోయినాయని. అంటే ఇప్పుడు ఇది హిందువులందరినీ రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు కాదా? మొన్నటిదాకా చూస్తే ఏదే పాస్టర్ ప్రవీణ్ అడ్డం పెట్టుకొని రాజకీయం, ఈరోజు చూస్తే హిందువులు గోమాతలు గోవులు ఈ విధంగా చనిపోయినాయని చెప్పి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తావా? ఇదా మనం ప్రజల్లోకి పోవాల్సిందే, ఇదా మనం చేయాల్సిన పని. అదేవిధంగా ఒక ప్రెస్ మీట్లో చనిపోయినట్లు చూపించే ఆవుల ఫోటోలు ఇక్కడివి కాదు ఎక్కడివో వాటిని అడ్డం పెట్టుకొని ఆడ మా ఫోటోలు చూపించి ఇటు చూపించి స్క్రీన్ మీద అవి టీటీడీ గాన అయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి గోవులైతే నువ్వు ఏం వేల కిలోమీటర్ల దూరంలో లేవు కదా, పోయి అదే గోశాల కాడికి పోయి నువ్వు ఆ నుంచి లైవ్ పెట్టు, మీడియాను తోడుకోబో. మన సాక్షి మీడియా ఉన్నది కదా, ఏం పనులు లేవు కదా, వేరే ఇంకేమన్నా వేరే టెలికాస్ట్ చేయరు కదా, మన సాక్షి ఓడిన రిపోర్టర్ని తోడుకొని పోయి కెమెరామ్యాన్ తోడుకొని పోవచ్చు కదా, పోయి ఆడికే తోడుకొని పోయి గోశాలకు తోడుకొని పోయి చనిపోయిన గోవులన్నింటినీ కూడా లైవ్ పెట్టి చూపించాల్సింది నువ్వు రాష్ట్ర ప్రజానికానికి. అప్పుడు నిన్ను శబాస్ అనుకునేవారు కరుణాకర్ రెడ్డి గారు. ఒరే ఏం తెలివా మీకు ఏమన్నా కెమెరా ఆడరా పెట్టేది, రికార్డ్ అయితే అందదు లేదా రావులే, ఈడు ఏం చెప్తున్నావు అనేది తెలియదు వాయ్.
అదేవిధంగా టీటీడీ పర్యవేక్షణపై తప్పుడు ప్రచారం చూద్దాం. అది కూడా గో సంరక్షణశాలపై తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేక దృష్టి పెట్టడంతో పాటు గోవుల సంరక్షణకు తీసుకుంటున్న చర్యలపై క్రమం తప్పకుండా సమీక్ష జరుగుతుందంట. అదేవిధంగా టీటీడీ గోశాలలో 260 మందికి పైగా ఉద్యోగులు పనిచేస్తున్నట్టు గోవుల సంరక్షణకు సక్రమంగా చూసుకుంటే టీటీడీ పట్టించుకోవడం లేదని తప్పుడు ప్రచారం. ఇదొక తప్పుడు ప్రచారం. ఆడెంతమంది 260 మందికి పైగా గోవుల్ని చూసుకునేటువంటి ఉద్యోగులు ఉన్నారట. మనం ఏం చెప్తామంగా, ఆడెవరు లేరంటారు. ఎవరు నమ్ముతాడు? నువ్వు తిరుపతిలోనే ఉన్నావు కదా కరుణాకర్ రెడ్డి గారు, నువ్వు ఎక్కడో లేవు కదా, నువ్వు బీహార్లో లేవు కదా, తిరుపతిలోనే ఉన్నావు. వాడి గోశాల కాడికి ఎంతసేపు పడుతుంది నీకు? నువ్వు వాడికి పాను, ఆడే తెలిసిపోయింది, ఆడే దొరికిపోయినావు, ఇది అవాస్తవం, తప్పుడు ప్రచారం చేస్తున్నావని ఇంకేదో మాట్లాడుతున్నావు నువ్వు. అదేవిధంగా జియో ట్యాగింగ్ పై మరణాలపై అబద్ధాలు. గోశాలలోని 2668 ఆవులు జియో ట్యాగ్ చేసి ప్రతిరోజు పర్యవేక్షణ జరుగుతుంటే ఆవులకు జియో ట్యాగ్ తీసేశారంటూ విష ప్రచారం చేస్తున్నారు. గోశాలలో గత ప్రభుత్వ హయాంలో పోల్చుకుంటే ఇప్పుడు అధునాతన సదుపాయాలతో అదేవిధంగా ఏర్పాట్లు చేయడంతో ప్రతిరోజు శుభ్రపరచడం, బ్లీచింగ్ చేయడం జరుగుతుంది. గోశాలను సందర్శించిన భక్తులు సైతం సంతృప్తి వ్యక్తం చేస్తుంటే అక్కడ పరిశుభ్రత లేదంటూ తప్పుడు ప్రచారం. చనిపోయిన ఆవులకు పోస్ట్ మాత్రం చేయలేదు అంటూ అర్ధరహిత విమర్శలు చేస్తున్నారు. ఎందుకు ఈ ఆవులేమో, ఎందుకు ఇట్లాంటివన్నీ కూడా చెప్తా నేను పూర్తిగా మాట్లాడుతూ ఉండు. సహజ మరణం పొందిన ఆవులు పోస్టు మార్టం చేయడం ఏ ప్రభుత్వ హయాంలో జరగలేదు. సహజ మరణాలు జరిగితే అవి ముసలి అయి వృద్ధులైపోయి చనిపోతే ఎక్కడా కూడా ఏ ప్రభుత్వంలోనూ కూడా ఏ ప్రభుత్వ హయాంలోనూ కూడా పోస్ట్ మార్టం జరగలేదు అని చెప్తుంది. ఏదైనా ప్రమాదంతో కానీ అనుమానాస్పదంతో జరిగితే తప్పనిసరిగా పోస్ట్ మార్టం చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఈయన ఇది తప్పుడు వాస్తవం కాదా? ఇది అవాస్తవాలు కాదా? తప్పుడు మాటలు కాదు ఇవి. అదేవిధంగా రికార్డులు లేవంటూ తప్పుడు ప్రచారం. రికార్డులు లేదనే చెప్తాం. నేను ఈ డేటా మొత్తం గోశాల నుంచి తీసుకువచ్చి మాట్లాడుతా ఉన్నా. జనన మరణాల రిజిస్టరును గో సంరక్షణశాలలో ప్రతిరోజు క్రమం తప్పకుండా నమోదు చేస్తున్న విషయం కూడా తెలిసినదే. దురుద్దేశపూర్వకంగా రిజిస్టార్లో నమోదు చేయడం లేదంటూ వ్యవస్థపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా లేగదూడలను పసిబిడ్డలుగా భావిస్తూ గోశాల సిబ్బంది సేవలు అందిస్తారు. అదేవిధంగా ఏ అయితే లేదడు పిల్లలు ఉంటాయో పుట్టినాటి సంవత్సరం లోపు పిల్లలను పసిబిడ్డలుగా భావిస్తూ వాటిని బ్రహ్మాండంగా చూసుకుంటారు. ఎక్కడెక్కడి నుంచో వాటికి గ్రీన్ గ్రాసరీ వస్తుంది, పచ్చి గడ్డిని తీసుకువస్తారు.
ఏందేందో మాట్లాడతారు. నాస్తికుడు కరుణాకర్ రెడ్డి చెప్పుంగ దీనికి సమానం. నేను నాస్తికుడిని స్వయంగా కరుణాకర్ రెడ్డి ప్రకటించుకున్న విషయం వాస్తవం కాదా? చెప్పు దీనికి సమాధానం. వెంకటేశ్వర స్వామి ఏముంది, ఒక నల్లపై దానిని పెకిలించేస్తానంటూ గతంలో ప్రకటించలేదా? చెప్పు. కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్ గా పనిచేసిన సమయంలో ప్లాస్మా టీవీలతో కుంభకోణం, తాలిబోట్ల కుంభకోణం, టికెట్లు అమ్ముకోవడం, డాలర్లు మాయం చేయడం వంటి దుర్చర్యలకు పాటుపడలేదా? అదేవిధంగా కోవిడ్ సమయంలో స్వామివారి ప్రసాదాలను కూడా దారి మళ్లించి అపరచాలకు పాల్పడింది కరుణాకర్ రెడ్డి కాదా? చెప్పు. కరుణాకర్ రెడ్డి కుమార్తె నిహారెడ్డి పెళ్లిని క్రైస్తవ మత ఆచారంలో చేసిన మాట వాస్తవం కాదా? చెప్పు. దీనికి చెప్పాలి. ఊరికే మాట్లాడితే అట్ట మన పార్టీలో ఉన్నాము, మనం ఏం మాట్లాడినా చెల్తాదంటే ఆడవుతుంది నా కరుణాకర్ రెడ్డి అన్నా ఏమదు కదట నీ ఇష్టానుసారంగా మాట్లాడితే. కరుణాకర్ రెడ్డి అవినీతి అక్రమాల్లో టీటీడీ ఖజానాను దారి మళ్లించి కమిషన్లు కొట్టేశారు, వాస్తవం కాదా? తిరుపతి కొండపైన అన్యమత ప్రచారాన్ని ప్రోత్సహించింది, 7 కొండలను 5 కొండలుగా మార్చి కుట్ర చేసింది, టీటీడీ కూడా ప్రైవేటీ లిమిటెడ్గా మార్చే చర్యలకు పాల్పడింది తమరు కాదా? చేసిన తప్పులను పనులను విధుల దూరం అయిన హరినాథరెడ్డి అనే వ్యక్తి కోసం టీటీడీ తప్పుడు ప్రచారాలు చేసింది నువ్వు కాదా? మత విద్వేషాలు రెచ్చగొడుతూ టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగించేలా అన్యమత ఆరోపణలు చేసిన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని భూమన కరుణాకర్ రెడ్డి గారిని తప్పకుండా మీరైతే విచారణ చేయాలా? పోలీసులకు చెప్తా ఉన్నా నేను. ఎవరైనా కూడా అన్య మతాలు ఈ విధంగా కొండ మీద ప్రోత్సహించినారు, అదేవిధంగా కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి వాళ్ళను, హిందూ సాంప్రదాయాన్ని, హిందువులను అందరినీ కూడా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు కాదా అని అడుగుతా ఉన్నాను నేను ఈరోజు. రెచ్చగొట్టేటివి కదా ఇవి. మరి రెచ్చగొట్టేటువంటి ధోరణిలో మీరు వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి హిందూ సోదరులందరూ కూడా రెచ్చిపోతే మీరేం చేయాలా అంటే ఇంకా ఏమి చేద్దామని రాష్ట్రంలో మతాల మధ్య చిచ్చు పెట్టి ఏమి చేద్దామనుకున్నారు మీరు? సభ్య సమాజానికి ఒక ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. నేనేం చెప్తానంటే రాష్ట్ర ప్రజలారా, గోవుల దగ్గర గోశాలలో జరిగినటువంటిది వాస్తవంగానైతే భూమన కరుణాకర్ రెడ్డి గారు పోకపోయినా భూమన కరుణాకర్ రెడ్డి గారు కొడుకైనా పోయి కెమెరా తీసుకొని పోయి లైవ్ చూపించేటువంటి వాడు. మరి దేనికి పోలా? అక్కడ ఎక్కడో గోవులు చనిపోతే అవి ఇక్కడ డిస్ప్లే చేసి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని అంతా కూడా నమ్మించేటువంటి ప్రయత్నం నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసినారని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా మా ycp పార్టీలో జరిగేటువంటి ఇటువంటి ప్రెస్ మీట్లు, నాయకుల మాటలు ఎవరో కూడా నమ్మి మోసపోవద్దని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా రాబోయే రోజుల్లో ఇటువంటివి మరిన్ని ఇక్కడ రాష్ట్రంలో ఉండే ప్రజలు చూస్తారని తెలియజేసుకుంటూ, ఏటిని నమ్మి మీరు మోసపోవద్దని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.